Welcome to Shri Harinarayani home foods. ఈరోజు నేను చిక్కుడుకాయ టమాటా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. దానికి పావు కిలో చిక్కుడుకాయ తీసుకున్నాను, పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. చక్కగా కడిగి వీటిని గింజలు తీసుకొని పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో గింజలు. ఈ విధంగా గింజలతో నేను ఈ కర్రీ ప్రిపేర్ చేస్తాను, టమాటా చిక్కుడుకాయ కర్రీని. ఈ మొత్తం చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ, గింజలు వేసి వేసి మనం వండుకుంటే. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీని నేను స్పెషల్గా వండానండి. అది ఏంటంటే మీగడ పాలు పోసి చేశాను నేను, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీని తయారు చేసే విధానాన్ని చూద్దాం. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ, గింజలు వేసి వేసి మనం వండుకుంటే. ఈరోజు నేను చిక్కుడుకాయ టమాటా కర్రీని వండుతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. కొత్తిమీర, కరివేపాకు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు, తర్వాత చిక్కుడుకాయ గింజలను ఇలా తీసుకొని ఒక్కొక్కటి చూసి ఇలా తీసుకొని రెండు మూడు సార్లు చిక్కుడుకాయలను కడిగి ఈ విధంగా నేను ఒలిచి గింజలు సపరేట్ చేసుకున్నాను. ఇవి సపరేట్గా కడిగి చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీని వండుతాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. కొంచెం కారం కూడా వేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను నేను. అందులో సరిపడా నూనె పోసుకున్నాను. నూనె పోసుకున్న తర్వాత మనము కొద్దిగా జీలకర్ర వేయాలి. నూనె వేడెక్కింది, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసిన తర్వాత ముందు ప్రిపేర్ చేసుకున్న కొన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, తర్వాత ఒక టీ చిన్న టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా దంచి ఇప్పుడే వేసి వేస్తున్నాను. తర్వాత యొక్క కరివేపాకును కూడా నేను వేస్తున్నాను. వేసి పసుపు కూడా వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి మనం. వేసుకొని ఈ మిగిలిన ఉల్లిగడ్డను కూడా నేను వేసి కొంచెం మంట, తాలింపు వేసినప్పుడు మంట ఎక్కువ చేసుకోవాలి. ఇలా మనము కలుపుకోవాలి. కొంచెము యొక్క పదార్థాలు మనం వేసిన అన్నీ కూడా గోలాలి కొంచెం. ముందుగా మనము కొంచెం తొందరగా వేగడానికి నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. ముందుగా నేను పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు మనము మంట తగ్గించుకొని దీంట్లో ఉన్న చిక్కుడు గింజలను ముందుగా వేయించుకోవాలి. చిక్కుడు గింజలను ఇలా మంచిగా చక్కగా కలుపుకోవాలి. గింజలన్నిటిని నూనెలో వేగిన తర్వాత నేను టమాటాలు చిక్కుడుకాయ వేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటాను. గో ఈ గోలుతున్న ఈ చిక్కుడుకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ చక్కగా గోలినాయి. సగం గోలిన తర్వాత నేను ఇవన్నీ వేసుకుంటాను. టమాటా ఈ యొక్క చిన్నగా తరిగిన చిక్కుడుకాయ టమాటాలను వేసి ఉడికిన తర్వాత నేను సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని చూపెడతాను మీకు. ఇలా కలుపుకోవాలి. చిక్కుడుకాయ టమాటా ఉడికింది. ఇందులో నేను ఇప్పుడు నేను కొన్ని టేస్ట్ గురించి నేను పాలు, మంచి మసలబెట్టిన పాలు చిక్కటివి నేను ఈ కప్పు నిండా తీసుకుంటున్నాను. సగం ఈ కప్పు నిండా పాలు తీసుకొని ఈ చిక్కుడుకాయ టమాటాలు పోయాలి. మీగడ పాలు చూడండి, మీగడ మీగడ ఉంటాయి ఇవి. ఈ పాలను మనము పోసుకోవాలి. మంట కొంచెం ఎక్కువ చేసుకొని ఈ ఉడికిన చిక్కుడుకాయ టమాటాలో నేను కాగబెట్టిన పాలను నేను ఒక కప్పు నిండా పోస్తున్నాను.
పోసి ఈ విధంగా మనము పాలతోని మీగడతోని కలుపుకోవాలి. మీగడ పాలు ఇది చాలా మీగడ పాలు పోయడం వల్ల ఈ చిక్కుడుకాయ టమాటా టేస్ట్ బాగా వస్తుంది. పాలతోని చిక్కుడుకాయ టమాటా చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా నేను సర్వింగ్ బౌల్లో నుంచి సర్వ్ చేసుకుంటున్నాను. వేడి వేడి చిక్కుడుకాయ టమాటా కర్రీని సర్వింగ్ బౌల్లో చూడండి, గింజలతోనే ఎంత బాగా కనిపిస్తుందో చిక్కుడుకాయ. అన్ని గింజలు గింజలుగా చిక్కుడుకాయ టమాటా చాలా టేస్టీగా గింజలు కనిపిస్తున్నాయి. టేస్టీ టేస్టీగా ఉంటుంది కూర. ఎందుకంటే పాలతోని మనము మీగడ పాలు పోసి చేసాం కదా. సర్వింగ్ బౌల్లో టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమాటా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ యొక్క విలువైన కామెంట్స్ కూడా మాకు పెట్టండి. Thank you.